ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to ManamTV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెం పర్యటన మనందరికీ తెలిసిందే, మనందరూ చూసాం. అందులో ముగ్గురు చనిపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా సింగయ్య అనే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే కింద పడి చనిపోవడం జరిగింది. అది ఒప్పుకున్నారు కూడా. నిన్న సింగయ్య సతీమణి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి బయట వచ్చిన తర్వాత నా భర్త అక్కడ బాగానే ఉన్నారు, అంబులెన్స్లోనే ఏదో జరిగింది, నారా లోకేష్ మనుషులు నాకు ఇంటికి వచ్చి బెదిరించడం జరిగిందని కూడా ఆవిడ వ్యాఖ్యానించారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
ఎస్ఐ కేసు పెట్టినటువంటి వ్యక్తే కేసు నీరుగార్చేటువంటి ప్రయత్నం. నిజానికి కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఏవన పెట్టిన కేసు ఆధారంగానే. కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని కలవక ముందు గనక ఇదే మాట చెప్పుంటే కొంత నమ్మటానికి ఏమైనా అవకాశం ఉండేది.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత చెప్తుంది చూసావా, అంటే ఇది స్క్రిప్టెడా అని అనిపిస్తూ ఉంది.
ఓకే.
ఇక్కడ చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి ప్రోగ్రాంకి పర్మిషన్ తీసుకుంది ఒక నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక వైసీపీ కార్యకర్త గత సంవత్సరం క్రితం, ఇప్పుడు కాదు సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబాన్ని పలకరించడానికి, పరామర్శించడానికి, అతనికి సంబంధించిన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పర్మిషన్ తీసుకున్నారు.
ఓకే.
పోలీసులు కూడా ఇచ్చారు పర్మిషన్.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో పాటు ఒక 3 కార్లకి, మొత్తం 14 కార్లకి ఇచ్చారు, ఒక 100 మంది జనాలకి ఇచ్చారు. ఎందుకు వెళుతుంది రోడ్ షో కాదు కదా, పబ్లిక్ మీటింగ్కి కాదు కదా, వెళుతుందో కుటుంబాన్ని పలకరించడానికి, ఒక కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి.
అవును అవును అవును.
అంతవరకు జరిగిపోతారు. మీరు పబ్లిక్ మీటింగ్ పెట్టుకుంటే అంటే వేరే పర్మిషన్ తీసుకోండి.
ఓకే.
ఈ ప్రోగ్రామ్కి అయితే ఇంతవరకు పర్మిషన్ ఇస్తాం, ఎందుకంటే మీరు వెళ్తుంది ఒక పల్లెటూరు, అక్కడ రోడ్డు చిన్నగా ఉంటాయి, తొక్కిసలాట జరిగిద్ది, ఎవరైనా ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పారు పోలీసులు ముందే, స్టాంప్ ప్యాడ్ జరిగిద్దని.
అవును. ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఒక 50 కార్లతో వేలాది మంది జనాల సమీకరణతో వెళ్ళారు, ఒక రోడ్ షో ప్రోగ్రాం లాగా వెళ్ళారు. అనుకున్నట్టే జరిగింది, స్టాంప్ ప్యాడ్ జరిగింది, తొక్కిసలాట, తోపులాట. తోపులాటలో భాగంగానే నువ్వు చూసావా జగన్మోహన్ రెడ్డి గారి కారు మీదకి ఒక వ్యక్తి ఎక్కేసి అలచడి చేస్తూ ఉన్నాడు.
అవును అవును అవును
అలచడి చేస్తూ ఉంటే ఇంకో తోపులాట్లో సింగయ్య అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడ్డట్టు ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రంట్ టైర్స్లో రైట్ సైడ్ టైరు వెనక భాగానికి అతుక్కొని రోడ్డు కీడ్చుకొని పోయాడు సింగయ్య.
ఓకే.
4 టన్నుల కారు కదా, రోడ్డు కీడ్చుకుని పోతే ఏమవుద్ది, పక్క టెంకులు ఇరిగి ఊపిరితిత్తులు గుచ్చుని ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగి చనిపోయాడు అనేది ఒక నిర్ధారణ, మనం వింటున్నటువంటి నిర్ధారణ.
అవును.
అయితే సరే, ఇవాళ సింగయ్య భార్య మాట్లాడింది. అప్పుడు బాగానే ఉన్నాడు, నా పేరు చెప్పాడు, నాకు ఫోన్ కూడా చేశారు, వాళ్ళ నాన్న పేరు అంటే వీళ్ళ మామ పేరు కనుక అన్నీ చెప్పాడు, కుటుంబ సభ్యుల పేరు అన్నీ చెప్పాడు. అయ్యి ఉన్న ఫలానా ఎలా చనిపోయాడు, అంబులెన్స్లో ఏమైనా జరిగిందేమో అని అనుమానాన్ని వ్యక్తం చేసింది.
ఓకే.
సహజంగా ఇప్పుడు నీ కుటుంబ సభ్యులైనా ఇంకెవరి కుటుంబ సభ్యులైనా అంబులెన్స్లో ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు వాళ్ళతో పాటు ఒక అటెండర్ని అలో చేస్తారు.
అవును.
ఆ కుటుంబ సభ్యులు, అతని బంధువులు, అతనికి సంబంధించిన స్నేహితులు, సన్నిహితులు ఎవరో ఒకళ్ళు అంబులెన్స్లో ఉంటారు. నిజానికి ఈమె చెప్తుంది నిన్న వీడియోలో, సింగయ్య భార్య చెప్తుంది, నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వెళ్ళాను అని. మరి వీళ్ళిద్దరు ఒక చోట ఎందుకు లేరు? లేరు, ఓకే, వేరు వేరు చోట్ల ఉన్నారు, కానీ దగ్గరగానే ఉండి ఉంటారుగా.
అవును.
సింగయ్యకి ఇలా ప్రమాదం జరిగింది అని ఫోన్ చేయగానే ఆమె ఇమీడియట్గా అక్కడికి రావాలిగా. మళ్ళీ ఆవిడే చెప్తుంది, ఆటోలో తీసుకెళ్తామని వైసీపీ వాళ్ళు అంటే ఒప్పుకోలేదు, అంబులెన్స్ వచ్చే వరకు ఆగాలని పోలీసులు చెప్పారని. మరి అంబులెన్స్ రావడానికి టైం పట్టింది, ఆ టైంలోపు సింగయ్య దగ్గరికి నువ్వు చేరుకోవచ్చుగా. ప్రమాదం జరిగిందని నీకు ఫోన్ కాల్ రాగానే వెంటనే చేరుకోవచ్చు కదా, ఎందుకు చేరుకోలేదు? ఒకవేళ నువ్వు రాలేకపోయావు, వైసీపీ కార్యకర్తలు ఎవరు అంబులెన్స్ ఎందుకు ఎక్కలేదు సింగయ్యతో పాటు? వైసీపీ కార్యకర్తలు ఎవరిని ఎక్కనే లేదు అనుకుందాం.
ఎవరు పోలేదా?
ఎవరు ఉంటే అంబులెన్స్లో ఏం జరిగిందో వాళ్ళు తెలిసింది కదా, వాళ్ళ కళ్ళ ముందు జరిగింది కదా.
ఓకే.
అంబులెన్స్లో ఏదో జరిగిందని ఏమో అనుమానం కదా. అంబులెన్స్లో ఏమగానే ఉండుంటే, వైసీపీ కార్యకర్తగానే ఉండుంటే వీళ్ళ ముందు ఏం చేయలేరుగా, వీళ్ళు ఎందుకు వెళ్ళలేరు అంబులెన్స్లో? ఇంకొకటి ఏంటంటే, అంబులెన్స్లోకి వీళ్ళని ఎలో చేయలేదు అనుకుందాం, ఒకవేళ వీళ్ళని ఎక్కనే లేదు అనుకుందాం, ఈ అంబులెన్స్ వెనకాల వీళ్ళు వెహికల్ చేసుకుని ఫాలో కావచ్చుగా, ఎందుకని ఫాలో కాలేదు? అంటే ఇక్కడ ఒకదానికొకటి అనుమానం కనపట్లేదా? ఏదో స్క్రిప్టెడ్. ఆమె మాట్లాడేటప్పుడు కూడా చూడు, పక్కనున్న వైసీపీ నాయకుడు వైపు చూస్తుంది, రేర్ రాపరేట్ వైపు చూస్తుంది, ఆయనే కలిపాడు కదా, ఆయనే కల్పించాడు కదా, ఏదో పక్కన ఉన్న వైసీపీ నాయకుడు వైపు చూస్తూ ఉంది. అంటే ఇంతేనా మేము చెప్పాల్సింది, మీరు చెప్పినట్టు చెప్పానా లేదా, నాకు మార్కులు వేస్తారా లేదా అన్నట్టు చూస్తుంది ఆవిడ. అంటే అలా అనుమానం కలుగుతుంది. ఇప్పుడు మరి నువ్వు కేసు పెట్టేటప్పుడు నీకు ఈ విషయం తెలీదా? అంతా బాగానే ఉన్నాడు, అంబులెన్స్లో ఏదో అయిందన్న విషయం కేసు పెట్టేటప్పుడు తెలియదా నీకు? ఇవాళ ఎందుకు తెలిసింది? అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఎందుకు తెలిసింది? జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని హితబోధ చేశారా? నీకు జ్ఞానోదయం అయిందా? బుద్ధుడి కింద బోధివృక్షం కింద జ్ఞానోదయం అయినట్టు ఈమెకి తాడేపల్లి ప్యాలెస్లో ఏమైనా జ్ఞానోదయం అయిందా? అంటే జనాలు ఏమైనా వెర్రి గొర్రెలా పిచ్చోళ్ళ? అది తెలియకడుగుతా.
అంటే ఎవరు కల్పించారు? జగన్మోహన్ రెడ్డి గారే ఫోన్ చేసి ఆవిడని పిలిపించుకోవడం జరిగిందా?
ఇప్పుడు అదంతా కాదబ్బా, ఇదంతా కాదు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, ఈ కార్తీక్ అనేవాడు కొన్ని వాల్యూడ్ క్వశ్చన్స్ లేవనెత్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి Z+ convoy ఉంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద మనిషి పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవరు గమనించలేదు అనుకున్నాం.
ఓకే.
నిజానికి ఇది ప్రమాదమే, కావాలని చెప్పాలని నేను కూడా అంటలే, ప్రమాదమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవరు జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదు అనుకున్నాం. కానీ వెనకాల కారు వాళ్ళు చూస్తారుగా, జగన్మోహన్ రెడ్డి గారి కారు వెనకాల ఉన్న కారు డ్రైవర్ చూస్తారుగా, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడ్డ విషయం గమనించుంటారుగా.
అవును.
వాళ్ళు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కారుని ఆ విషయాన్ని చేరవేసే ప్రయత్నం చేస్తారుగా,
అవును.
అవేర్నెస్ చేసే ప్రయత్నం చేస్తారుగా మీ కారు కింద పడ్డాడని. సరే, జగన్మోహన్ రెడ్డి గారి జెడ్ ప్లస్ కాన్వాయ్లో మెడికల్ టీం ఉంటుంది.
అవును, ఉంటుంది. అవును.
ఆయన మాజీ సీఎం కాబట్టి, ఒక పార్టీకి అధినేత కాబట్టి ఆయనతో పాటు ఒక మెడికల్ టీం ఉంటుంది. వెంటనే కారులోంచి దిగి ఎందుకు వైద్యం చేయలేదు? తగిలింది చిన్న గాయాలు అంటున్నారు కదా, చిన్న గాయాలు అంటున్నారు కదా, దిగి వైద్యం చేసి ఉండి ఇంటికి పంపించుంటే అయిపోయేదిగా కారు ఇచ్చుకొని. ఎందుకు వైద్యం చేయలేదు అంటే అక్కడ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఏదో ఒక వెహికల్ ఆ సింగయ్యని ఎక్కించుకుని ఆసుపత్రి తీసుకెళ్ళి ఉంటే బతుకుండేవాడుగా. అంటే అక్కడికక్కడ చనిపోలేదు నిజానికి, మనకు ఆ విజువల్లో కూడా కనపడుతుంది. స్పాట్ డెడ్ కాదు.
అవును.
స్పాట్ డెడ్ కానప్పుడు మరి బ్లీడింగ్ అవుతున్నప్పుడు, అంటే ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు వెంటనే అతన్ని ఆసుపత్రికి కనుక తరలించి ఉంటే బతుకుండేవాడిగా. అని ఇక్కడ చంపింది ఎవరు? నిర్లక్ష్యం. ఒకటి నిబంధనలు అతిక్రమించి తీసుకున్న ప్రోగ్రాం వేరు, చేసిన ప్రోగ్రాం వేరు.
నిర్లక్ష్యం.
100 మందికి పర్మిషన్ తీసుకుని వేలాది మందిని సమీకరించడం, 14 కార్లకు పర్మిషన్ తీసుకుని 50 కార్లకు పైగా ర్యాలీగా వెళ్ళటం, ఒక రోడ్ షోలా వెళ్ళటం, పబ్లిక్ మీటింగ్లా చేయటం, ఫస్ట్ నిబంధనలు అతిక్రమించడం జరిగిన ప్రమాదానికి ఫస్ట్ కారణం. ప్రమాదం జరిగినప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, జగన్మోహన్ రెడ్డి గారు జెడ్ ప్లస్ కాన్వాయ్లో డాక్టర్స్ దిగకపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్న ఏ వెహికల్ కూడా సింగయ్య కారు కింద పడ్డ విషయం, పడ్డ తర్వాత జరిగినటువంటి ప్రమాదంలో జరిగిన గాయాలు, అతని పరిస్థితిని గమనించి అతనికి ట్రీట్మెంట్ ఇవ్వకపోవటం అనే నిర్లక్ష్యం. ఒకటి నిర్వాకం, రెండు నిర్లక్ష్యం. ఈ రెండు కారణాల వల్ల సింగయ్య చనిపోయాడు. ఒకటి నిర్లక్ష్యం, ఫస్ట్ది నిర్వాకం.
ఓకే.
ఈ రెండు కారణాల రీత్యా మాత్రమే సింగయ్య చనిపోయాడు. ఈ నిర్వాకానికి కారణం జగన్మోహన్ రెడ్డి, నిర్లక్ష్యానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి కన్వాయ్లో ఉన్న అందరూ. ఇది కేసు, ఇది కేసు.
రైట్.
ఈ కేసు నీరు గార్చడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వ కోణం చుట్టూ చుట్టూ చర్చ నడుస్తుంది. ఎక్కడో ఒక సంవత్సరం క్రితం కార్యకర్త చనిపోయి ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబాన్ని చుట్టానికి వెళ్ళావే, నీ పర్యటనలో ముగ్గురు చనిపోతే నువ్వు పట్టించుకోవా, మాట్లాడవా, వాళ్ళ కుటుంబాల దగ్గరికి నువ్వు వెళ్ళవా అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే కార్తీక్ అనేవాడు ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఇలాంటి కార్తీక్ అనేవాడు మూయించాలి. మూయించటానికి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ సింగయ్య భార్యని తో మాట్లాడించడం. నేను అంటాను, సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటారు, ఎక్కడైనా పరామర్శ వాళ్ళని మన ఇంటికి పిలిపించుకోవడు, వాళ్ళ ఇంటికి మనం పోయి పరామర్శించాలని. మరి ఈ ముగ్గురిని లేదా ఇద్దరిని, ఇద్దరు కుటుంబాలని, ఏది జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చనిపోయిన ముగ్గురు కుటుంబాలు, ఒక ఇద్దరు కుటుంబాలు నేను జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకున్నారు. ఎందుకు పిలిపించుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళొచ్చుగా జయవర్ధన్ రెడ్డి ఇంటికి, సింగయ్య ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నా ప్రోగ్రాంలో చనిపోయారు కదా మీరు అని వాళ్ళని అక్కడికి పోయి ఓదార్చొచ్చుగా. అక్కడికి పోతే జనం ఉంటారు, చేయాల్సిన హితబోధ చేయడానికి అవకాశం ఉండదు. తాడేపల్లి ప్యాలెస్లో అయితే ఆమెకి కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ఆమెతో చెప్పించాలని పాయింట్ చెప్పించొచ్చానా?
ఓకే.
వాళ్ళ ఇంటికి పోతే ఏమవుద్ది? మీడియా కెమెరాలు ఉంటాయి, జనాలు ఉంటారు, సీక్రెట్గా మాట్లాడే అవకాశం ఉండదు.
అవును.
ఇక్కడైతే మాట్లాడొచ్చు. అది కారణం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గతంలో పరామర్శ చూడు, ఈ పరామర్శ చూడు.
రైట్.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పరామర్శిస్తారు, ఇక్కడ మాత్రం వాళ్ళని తన ఇంటికి పిలిపించుకొని పరామర్శిస్తున్నాడు.
రైట్.
నిజానికి ఇలాంటి పరామర్శలు జగన్మోహన్ రెడ్డి పర్సనల్గా వ్యతిరేకం. ఆయనే చెప్పాడు, నేను ఇలా వ్యతిరేకం, ఇలా చేయను నేను పరామర్శలు అని, నా ఇంటికి పిలిపించుకొని పరామర్శలు చేయను, అక్కడికే వెళ్ళి పరామర్శిస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒకప్పుడట రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవటాన్ని జీర్ణించుకోలేక చనిపోయిన కుటుంబాలని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తుంటే సోనియా గాంధీ చెప్పిందంట.
ఓకే.
అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎంపీలే జగన్మోహన్ రెడ్డి, సోనియా గాంధీ చెప్పిందంట, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రతి ఇంటికి రోడ్ షో లాగా ర్యాలీ లాగా వెళ్ళి పరామర్శిస్తున్నావు, ఏదో పబ్లిసిటీ ప్రోగ్రామ్ లాగా కనపడుతున్నాయి, ఏదో వాళ్ళందరినీ నీ ఇంటికే పిలిపించుకొని నువ్వు చేయాల్సిన సాయం చేయొచ్చు కదా, పరామర్శించవచ్చు కదా అంటే, మా తెలుగు సాంప్రదాయం అదే కాదండి, వాళ్ళ బాధలో ఉన్న వాళ్ళ కాడికి మేము పోవాలి కానీ వాళ్ళు నా ఇంటికి పిలిపించుకోవడం తెలుగు సాంప్రదాయం కాదండి, నా పద్ధతి కాదండి, మా కుటుంబ విధానం కాదండి, నా ఆలోచన అట్టు ఉండదండి అని చెప్పాడంట.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు మాట మార్చుకున్నారు, ఆలోచన మార్చుకున్నారు, తన ఇంటికి ఎందుకు పిలిపించుకున్నారు జయవర్ధన్ రెడ్డి కుటుంబాన్ని, సింగయ్య కుటుంబాన్ని?
అవును.
ఎందుకు అంటే మాట్లాడే వాస్తవాలు మాట్లాడి ప్రశ్నలు లేవనెత్తే గొంతులు ఆపాలి, ప్రశ్నల్ని ఆపాలి, కార్తీక్ లాంటి వాడి లేవనెత్తేటువంటి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి వాస్తవాలని ఆపాలి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కేసు నీరు గారిపోయింది.
అవును.
కేసు పెట్టిన వ్యక్తి కేసులో నిందితుడికి లొంగిపోయిన తర్వాత, కేసులో నిందితుడిని కలిసిన తర్వాత ఇది కేసు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నంలో భాగం. ఇప్పుడు కేసు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ కాబడింది, మరి దీంట్లో
రూల్స్ ప్రకారం అలా కలవకూడదు అనుకుంటాను నాకు తెలిసి.
ప్రకారం కలవకూడదు, కరెక్టే, వాస్తవం కలవకూడదు. ఇది కేసు ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ప్రయత్నం. మరి చూద్దాం దీన్ని పోలీసులు ఏ రకంగా రియాక్ట్ అవుతారు అని.
రైట్. రాబోయే రోజుల్లో ఇంకా జాగ్రత్తలు తీసుకుంటారా, లేదంటే ఇలానే రోడ్ షోలు కంటిన్యూ చేస్తారా? అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరులో ఎమ్మెల్యే గారు, అతను కూడా మీటింగ్ పెట్టి చెప్తున్నారు, 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి రాకని ఎవ్వరూ ఆపలేరని కూడా శపథాలు చేస్తా ఉన్నారు. అంటే పోలీసులు ఆంక్షలు విధించినా ఇలానే కంటిన్యూ అవుతుంది అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి గారి జనంలోకి వెళతానంటే ఆహ్వానించే వాళ్ళలో నేను మొదటిగా ఉంటాను. కాకపోతే జనం మీద యుద్ధానికి పోయినట్టు పోవద్దు. ఏ ప్రోగ్రాం ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించడానికి పోతున్నావు, అంతవరకు పర్మిషన్ తీసుకున్నావు, అక్కడెళ్ళు. లేదు నీకు రోడ్ షో పెట్టుకోవాలని అనుకో, రోడ్ షోకే పర్మిషన్ అడుగు. నేను పబ్లిక్ మీటింగ్ పెట్టుకుంటా అన్నావు అనుకో, పబ్లిక్ మీటింగ్కే పర్మిషన్ అడుగు.
Okay.
అంతేగాని ఒక ప్రోగ్రామ్కి పర్మిషన్ తీసుకుని ఇంకో ప్రోగ్రామ్ క్రియేట్ చేయొద్దు. అది నేను చెప్తాను.
Right. Thank you sir.